శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించి ఈ కుంభకోణంలో ఉన్న దోషులను శిక్షించాలని ఏఐఎస్ఎఫ్ tirupati జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఉదయ్ కుమార్, ప్రవీణ్ కుమార్లు డిమాండ్ చేశారు. tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ లక్షలాది రూపాయలను దిగమింగేసిన తిమింగలాల స్వరూపాలను బయటపెట్టి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రధానంగా ఈ స్క్రాప్కి సంబంధించి ఎటువంటి పర్మిషన్లు ఉన్నాయి, మీరు ఎందుకు వాళ్ళకే ఇచ్చారు? లేకపోతే ఖచ్చితంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలపైన కూడా ఈ మేము కలుస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కూడా మేము ఈ నెలలో అపాయింట్మెంట్ తీసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ స్క్రాప్ను పక్కన పెడితే యూనివర్సిటీలో అవినీతి అక్రమాలు, కుంభకోణాలు, ఈరోజు ఉద్యోగాలు గత ప్రభుత్వం నాణ్య ఎవరైతే ఉద్యోగాలు ఇచ్చింటారో అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ఈ ప్రభుత్వం కొంత దాదాపుగా నూట ఇరవై మంది ఉద్యోగస్తుల్ని తీసివేయడం జరిగింది. అదేవిధంగా రిజిస్ట్రార్ గారు చెప్తున్నారు, నేను విద్యార్థుల కోసం పనిచేస్తున్నాను, యూనివర్సిటీ అభివృద్ధి కోసం పనిచేస్తున్నాను, యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం పనిచేస్తున్నానని చెప్తున్నారు. నేను అడుగుతున్న యూనివర్సిటీ రిజిస్ట్రార్ భూపతి నాయుడు గారిని, అయ్యా మీరు పదవి తీసుకొని ఆరు నెలలు గడుస్తూ ఉంది. ఈరోజు ప్రధానంగా పరీక్షల కేంద్రానికి సంబంధించి యూనివర్సిటీకి రెక్టార్ ఉండాలి, రెక్టార్ ఉండాలి. దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం నుంచి రెక్టార్ లేకుండా యూనివర్సిటీ పరిపాలన సాగుతుందంటే మీరు చేత కానీ దద్దమ్మలని చెప్పి కూడా నేను ఈరోజు కోరుతా ఉన్నాను. ఎందుకంటే వీసీ గారు, ఇన్ఛార్జ్ వీసీ గారు ఉన్నారు, రిజిస్ట్రార్ గారు ఉన్నారు. ఈరోజు డిగ్రీ కాలేజీ నుంచి అదేవిధంగా ఈరోజు ఎంబీఏ, ఎంసీఏ ఇంజనీరింగ్ కాలేజీ నుంచి ఈరోజు రిజిస్ట్రార్ పిఏ ద్వారా ఎన్నెన్ని రూపాయలు వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి అన్నీ కూడా మాకు తెలుసు. అతి త్వరలోనే ఇంజనీరింగ్ కాలేజీల పేర్లతో, అదేవిధంగా డిగ్రీ కాలేజీల యొక్క అనుమతి పేరుతో ఎన్ని వేల రూపాయలు ఎక్కడ ఎక్కడికి వస్తున్నాయి, ఎవరి ద్వారా వస్తున్నాయో రిజిస్టర్ పిఏ గారు దీనికి ఎలా మెయింటెనెన్స్ చేస్తున్నారు కూడా త్వరలోనే సాక్ష్యాధారాలు బయట పెడతా ఉన్నాం. ప్రధానంగా ఏవైతే లారీలు నిన్న వెళ్ళారో ఖచ్చితంగా చెప్తా ఉన్నా, లారీలు కూడా ఆర్టీఓ గారితో ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఈ దొంగ సరుకు తీసుకెళ్ళిన లారీలు ఈరోజు ఫిట్నెస్ లేవు, ఈరోజు చూస్తా ఉన్నాం ఎటువంటి పర్మిషన్ లేదు. అటువంటి లారీలన్నీ కూడా ఈరోజు రద్దు చేయాలని చెప్పి అదేవిధంగా వాటిని మూసివేయాలని చెప్పి కూడా మనము ఆర్టీఓ గారిని కోరడం జరిగింది. ఎవరైతే ఈ లారీలు తీసుకెళ్ళే వ్యాపారస్తులు ఉన్నాడో అతని షాప్ ముందర కూడా మేము రాబోయేటువంటి రోజుల్లో చట్టపరంగా ఏవైతే చేయాలనుకుంటున్నామో ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతపరుస్తాం. అదేవిధంగా ప్రధానంగా ఈ యూనివర్సిటీ సిఐ గారితో నిన్న నేను చర్చించడం జరిగింది, ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. సార్, యూనివర్సిటీ నుంచి కూడా అక్రమ అక్రమంగా స్క్రాప్ తరలిస్తూ ఉన్నారు, వీళ్ళకి ఎటువంటి పర్మిషన్ లేదు, త్వరగా యాక్షన్ తీసుకోవాలంటే కూడా ఆయనకు చూసి ఇచ్చినట్టు వ్యవహరిస్తున్నారు యూనివర్సిటీ సిఐ గారు కూడా. కాబట్టి డిపార్ట్మెంట్ని కోరుతా ఉన్నాం, మేము నిజాయితీగా విద్యార్థుల తరపున పోరాటం చేస్తూ ఉన్నాం, యూనివర్సిటీ ఆస్తులు రక్షించడానికి, యూనివర్సిటీ యొక్క అభివృద్ధి కోసం మేము పోరాటం చేస్తున్నాం. కాబట్టి దయచేసి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇటు ఇటువంటి అక్రమంగా తరలించినటువంటి సరుకు పైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్గా మేము కోరుతా ఉన్నాం.